హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. So ఈరోజు మరి ఒక కొత్త ప్రోగ్రామ్ అంటే చూడండి, న్యూమరాలజీలో కూడా సబ్జెక్టులు ఏ విధంగా మారిపోతుంటాయో. సీజనల్ బిజినెస్ మనం చూస్తుంటాం రెగ్యులర్గా మార్కెట్లో. సీజనల్ బిజినెస్కి ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క బిజినెస్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో మన న్యూమరాలజీలో కూడా, మన న్యూమరాలజీలో న్యూమరాలజీ అని నేను చెప్పాను, న్యూమరాలజీ కొంతమంది న్యూమరాలజిస్టులు మార్కెట్లో అదే పనిగా సీజనల్ బిజినెస్ అనేది చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఏ సీజన్కి తగ్గట్టు ఆ వర్క్ చేయడం అనమాట. అంటే వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉంటుందా అంటే జీరో. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను, వితౌట్ సబ్జెక్ట్. కానీ వీళ్ళకి సబ్జెక్టులు ఎన్ని వచ్చు అంటే పది రకాల సబ్జెక్టులు వచ్చు. దానిలో సబ్జెక్ట్ ఎంత ఉంది అంటే జీరో. సో ఒక సబ్జెక్ట్ వచ్చిన వ్యక్తి తాను అదే సబ్జెక్ట్ మీద చాలా ఇన్డెప్త్గా స్టడీ చేయవలసి ఉంటుంది. అంతేగాని జనాలను మనం పిచ్చి పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటే అది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, ఎన్నటికీ ఉండదు. ఎప్పటికైనా నిజం గెలవాల్సిందే. అఫ్కోర్స్ మనం కలికాలంలో ఉన్నాం, అబద్ధానికి బలం ఎక్కువ. నేను ప్రతిసారి అది ఎక్కువగా చెప్తూ ఉంటాను. ఈ కలియుగంలో మీరు ఎన్ని నిజాలు చెప్పండి, మీరు ఎంత జెన్యూన్గా వర్క్ చేయండి, అంత తొందరగా మీకు రిజల్ట్ రాదు. మీరు తొందరగా ఎదుటి వ్యక్తిని చీట్ చేయడానికి ట్రై చేయడం స్టార్ట్ చేయండి, తొందరగా సక్సెస్ అయిపోతారు. సో ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. మార్కెట్లో మొన్నటి వరకు ఒక నెంబర్స్, కొన్ని నెంబర్స్ హల్చల్ చేశాయి. ఈ నెంబర్ని మొబైల్ వెనకల పెట్టుకున్న, మీ టూ వీలర్ ఫోర్ వీలర్ వెనకల ముందు కానీ వెనకల కానీ పెట్టుకున్న మీరు మీ లైఫ్ జింగలాల కరోడుపతులు అయిపోతారు, డబ్బులు వచ్చేస్తాయి, ఐఫోన్లు కొనేస్తారు, గోల్డ్ కొనేస్తారు. చెప్పిన వాళ్ళు కొన్నారు, కానీ పెట్టుకున్న వాళ్ళ పొజిషన్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఇలాంటి కేసెస్ అండ్ నెంబర్ ఆఫ్ చాలా కేసెస్ నా దగ్గరకు వస్తున్నాయి, వచ్చాయి కూడా. సో నేను ప్రతిసారి అదే నేను చెప్పేది, ఒక్క నెంబరు అందరికీ రిజల్ట్ సేమ్ రిజల్ట్ ఇవ్వదు. ఇది నేను ప్రతిసారి కుండ బద్దలు కొట్టినట్లు నేను చెప్తూనే ఉంటాను. కానీ మరలా ఎందుకంటే అదే అంటున్నాను కదా, నిజ అబద్ధం అబద్ధం బలం ఎక్కువ, చాలా బలం ఎక్కువ. చెప్పేవాళ్ళు కూడా అదే విధంగా నమ్మించడం, చెప్పే విధానంలో కూడా, ఎందుకంటే మనకి అలాంటివి రావు కదా, అలా చెప్పడం మనకి కుదరదు, రాదు. ఆడ ఉంది అంటే ఉంది అని చెప్పాలి, లేదంటే లేదని చెప్పాలి. నష్టపోయేది మాత్రం మీరే కదా. ట్వంటీ త్రీ నెంబర్ మీద, థర్టీ టూ నెంబర్ మీద, as per Mercury five number మీద నేమ్స్ చాలామందిని పెట్టారు. మళ్ళీ ఎందుకు వీళ్ళందరూ ఎందుకు సక్సెస్ కాలేదు? సో తర్వాత ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ పెద్ద గ్యాంబ్లింగ్ జరిగింది మొబైల్ నెంబర్స్లలో. అలా పెట్టుకున్న వాళ్ళు మొత్తం చాలామంది బాధపడ్డారు. కొన్ని వేలు, at least thousand two thousand కూడా కాదు, టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి సిమ్ తీసుకున్నారు. తర్వాత కొందరు యూట్యూబ్లలో చూసి వాళ్ళకి అవైలబుల్లో ఉన్నా కూడా తీసుకున్నారు. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది, ఎలా ఉంది?
ఎందుకంటే నేను మొబైల్ numerology గురించి నేను క్లుప్తంగా చెప్పాను, క్లియర్ కట్గా చెప్పాను. ఆ మొబైల్ numerology, ఆ సిమ్ ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా పేర్స్ పనిచేస్తాయనే దాని గురించి కూడా నేను క్లియర్గా చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ కొత్తగా ఇదొక అదే లోషు గ్రిడ్లో నైన్ ఫైవ్ వన్ దాని గురించి కూడా కొత్తగా కొన్ని రోజులు స్టార్ట్ చేశారు. తర్వాత వచ్చేసి ఎయిట్ ఫైవ్ టూ దాని గురించి కూడా చెప్పడం జరిగింది. అయిపోయింది, క్లియర్ కట్, దుకాణం బంద్, అంతే కదా. మళ్ళీ కొత్త సబ్జెక్ట్. ఇక్కడ చూడండి, సబ్జెక్ట్స్ కూడా మీరు చూడండి ఏ విధంగా వస్తాయంటే పైథాగరస్, తర్వాత చార్లిన్. ఇది దీని యొక్క బిజినెస్ దాదాపుగా ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బాగా రన్ అయింది మార్కెట్లో. దీన్ని చూసిన వాళ్ళందరూ మన నేమ్ పైథాగరస్లో ఉండాలి, చాల్డిన్లో ఉండాలి. దీని గురించి నేను సపరేట్గా ఒక వీడియో కూడా నేను చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి దీని గురించి క్లియర్ కట్గా. తర్వాత ఈ మార్కెట్ అనేది క్లోజ్ అయ్యేసరికి తర్వాత వచ్చేసి ఏమొచ్చింది, గ్రాఫాలజీ. గ్రాఫాలజీ మీ పేరు ఈ గ్రాఫ్ ప్రకారం ఉండాలి. తర్వాత ప్రొనాలజీ, ప్రొనాలజీ మీ యొక్క నేమ్ సౌండ్ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ మార్కెట్ అయిపోయింది, మళ్ళీ ఈ మార్కెట్ అయిపోయింది, తర్వాత ప్రొనాలజీ మార్కెట్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి ఏమొచ్చింది, పిరమిడ్. మన యొక్క పేరు పిరమిడ్ ప్రకారం ఉండాలి అనేది తర్వాత రావడం అనేది జరిగింది. మీ యొక్క పేరు ఈ పిరమిడ్ ప్రకారంగా ఉంటే మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. అంటే ఒక పైథాగరస్ ఉండాలి, చాల్డిన్ ఉండాలి, ప్రొనాలజీ ఉండాలి, గ్రాఫాలజీ ఉండాలి, పిరమిడ్ ఉండాలి, తర్వాత astrology astrology ఉండాలి. మళ్ళీ astrology ఒకటి ఉంటే సరిపోతుందా? మళ్ళీ దీనిలో కేపీ సిస్టమ్, తర్వాత వేదిక్ వేదిక్ సో ఇలాంటివి ఇంకా ఎక్కువ ఉన్నాయి చాలా. దీనిలో చాలా సిస్టమ్. ఇన్ని ఒక మనిషి అంటే ఒక్క నేమ్, ఒక్క నేమ్ని కరెక్షన్ చేయడానికి ఇన్ని సిస్టాలలో చెప్పి ఏదో ఒక సిస్టంలో లోపం చూయించి మీ పేరు సరిగా లేదు అంటే ఒకటే మాట మళ్ళీ ఏమంటారు, మీకు యాక్సిడెంట్ కావచ్చు, చచ్చిపోవచ్చు, లేకపోతే నష్టాల పాలైపోవచ్చు, మీ భార్యను వదిలేయచ్చు, మీ జాబు వెళ్ళిపోవడానికి. ఈ నెగిటివ్ వర్డ్స్ మీకు ఖచ్చితంగా ఈ నెగిటివ్ వర్డ్స్ ఎదురు పడి ఉంటాయి. అంతేగాని ఓకే పర్వాలేదు, ఇప్పుడు టైం కరెక్ట్గా లేదు కాబట్టి ఇలా నడుస్తుందని చెప్పే నాదుడు ఎవరైనా ఉన్నాడా? ఉండరు. ఉంటే వాళ్ళ దుకాణం నడవదు కదా. సో నడవాలి అంటే మీకు భయపెట్టాలి కదా. ఇక్కడ బిజినెస్ నడుస్తుంది, సర్వీస్ నడవట్లేదు. అంటే మీరు అనవచ్చు, ఏం సార్ మీరు ఏమైనా ఫ్రీగా చేస్తున్నారా? నేను ఫ్రీగా చేస్తున్నాను నేను చెప్పట్లేదు, నేను ప్రాపర్ సర్వీస్ ఇస్తున్నాను, నేను ఒకటే సబ్జెక్ట్ పెట్టుకున్నాను. అంటే నాకు వాళ్ళ మీద ద్వేషం అనేది లేదు. ఎందుకంటే నేను సబ్జెక్ట్ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. నా దగ్గర కూడా రిజల్ట్ రావట్లేదా అంటే మీ పర్ఫెక్ట్ అయిన నేమ్ నేను ఇచ్చిన తర్వాత నేను చెప్పినట్లు మీరు ప్రాపర్గా యూజ్ చేయండి. యూజ్ చేయ చేసిన తర్వాత మీకు రిజల్ట్ రాకపోతే నన్ను అడగండి. దాని తర్వాత కూడా మీకు గుడ్ అండ్ బ్యాడ్ పీరియడ్స్ అని ఇవ్వడం జరిగింది. ఆ బ్యాడ్ పీరియడ్స్లో ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే నేమ్ మీకు లైఫ్ అంతా ఒకే రకంగా ఉండదు. మన లైఫే అప్ అండ్ డౌన్స్ ప్రతి ఒక్కరి జీవితంలో. అది అంబానీ కావచ్చు, ఆదాని కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఎవరి లైఫ్లో అయినా కూడా అప్ అండ్ డౌన్స్ కామన్గా ఉంటాయి. ఒక హీరో ఇప్పుడు ఒక రెండు మూడు సినిమాలు హిట్ ఇచ్చాడంటే లైఫ్ మొత్తం హిట్లు ఇస్తాడని కాదు, తనకి ఫ్లాప్స్ కూడా ఉంటాయి. అదే టైమ్ ఆఫ్ పీరియడ్ అని నేను ప్రతిసారి ఘంటాబద్ధంగా నేను చెప్తున్నాను. సో ఇన్ని సబ్జెక్ట్స్ వీళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారో అర్థం కాదు. ఇన్ని సబ్జెక్టుల గురించి వీళ్ళు టకా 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 ఏం చెప్తారో ఏం లేదు అనేది కూడా కాదు. అంటే ఒక లైఫ్ని ఎంత స్పాయిల్ చేస్తున్నారు అంటే ఇక్కడ మంచి జరగకపోగా. నేను ఇంకొకటి విషయం కూడా మీకు చెప్పాలి. మన ఇండియాలో నూట నలభై కోట్ల మంది జనాభా పాపులేషన్. ఈ పాపులేషన్లో కేవలం zero point zero zero one percent మాత్రమే numerology ఫాలో అవుతుంది. నేను రియల్ చెప్తాను, యాజ్ ఎ న్యూమరాలజిస్ట్గా యాజ్ ఎ న్యూమరాలజిస్ట్గా ప్రౌడ్గా నేను చెప్తున్నాను, ఇంత పర్సెంట్ మాత్రమే ఫాలో అవుతుంది. అంటే మిగతా వాళ్ళందరూ పిచ్చోళ్ళ? మిగతా వాళ్ళందరూ పిచ్చోళ్ళు కాదు కదా. సో వాళ్ళు సక్సెస్ఫుల్ కాలేదా? సక్సెస్ కావడానికి రీజన్స్ చాలా ఉన్నాయి. numerology అనేది కేవలం ఒక నావిగేషన్ మాత్రంగానే హెల్ప్ అవుతుంది. అది మీరు ప్రాపర్గా యూజ్ చేసుకుంటే సూపర్ డూపర్గా హెల్ప్ అవుతుంది. దాన్ని హెల్ప్ తీసుకోండి, దాన్ని ప్రాపర్గా ఫాలో కాండి, అప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ అనేది వండర్ఫుల్ రిజల్ట్ ఇస్తుంది. అంతేగాని ఇవన్నీ సబ్జెక్ట్ లేని ఒక ప్రొడక్షన్ ఉండదు. ప్రొడక్షన్స్ ఏమైనా చేశారా అంటే ప్రొడక్షన్స్ ఉండవు. ఈ నెంబర్ మంచిది కాదు, ఈ నెంబర్ మంచిది, ఎందుకు మంచిది కాదంటే no answer. Open challenge, open challenge చేస్తున్నాను, నో ఆన్సర్, అంతే అంతే అంతే. ఎందుకంటే వాళ్ళకి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ దాని గురించి ఇన్ డెప్త్ డెప్త్గా లేదు కాబట్టి. నేను అందుకే ప్రతి వీడియోలో రియాలిటీగా నేను ప్రతిదీ చూపిస్తూ, ఏది కాదన్నారో దాన్ని రియల్గా చూపిస్తూ మీ ముందుకు నేను తీసుకురావడం అనేది ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇలాంటి వాళ్ళతో జాగ్రత్త ఉండండి. ఒకవేళ అలాంటి వాళ్ళని మీరు చెప్పిన అంటే వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ అగైన్ అదే నేమ్లో సెట్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పారు కదా ఈ నెంబర్ మంచిది కాదు, ఈ నెంబర్ మంచిది కాదు, ఇలా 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 అని మళ్ళీ పోనీ పర్ఫెక్ట్గా పెడుతున్నారు అంటే వాళ్ళు చెప్పే గ్రాఫ్లో కూడా ఆ నెంబర్ ఖచ్చితంగా ఉంటుంది. అంటే మీకు తెలియదు కాబట్టి మీరు ఇప్పటి నుంచి ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఒకవేళ అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ సేమ్ నెంబర్ని పెడితే డైరెక్ట్గా క్వశ్చన్ చేయండి, డెఫినెట్గా క్వశ్చన్ చేయండి, మీకు తెలిసిపోతుంది. అంటే మళ్ళీ వాళ్ళు కరెక్షన్ చేసినా కూడా అదే నేమ్ నెంబర్ మీద ఉంటుంది, ఉండకూడదు కదా మళ్ళీ.
సో దాని గురించి క్లియర్గా జాగ్రత్త పడండి, అంతే. నేను ఇక్కడ ఏంటంటున్నా అంటే సబ్జెక్ట్ మిస్గైడ్ చేస్తున్నాను. సబ్జెక్ట్ is very genuine అంటే all subject all subjects are very genuine, కానీ దాన్ని ఎట్లా ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను Chaldean, just I'm Chaldean follow అవుతాను. So remedies, different type of రెమెడీస్ని నేను ఇవ్వడం అనేది జరుగుతుంది. అది ఏ విధంగా అనేది రెమెడీస్ని మనం ఏ విధంగా తీసుకోవాలి, అది ఏ విధంగా ఫాలో కావాలి. కొన్ని కొన్ని రెమెడీస్ బాగుంటాయి, అంతేగాని సిస్టమ్స్ని ఒకే పర్సన్ మీద అన్ని రకాల సిస్టమ్స్ని అప్లై చేయడం వల్ల దాని నుంచి బెనిఫిట్స్ కన్నా లాసెస్ ఎక్కువ జరుగుతాయి. ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much.